నూతనంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పింఛన్ ఏదైతే ఉందో పింఛన్లు నా రెండు వేల పదహారు నుంచి కాస్త నాలుగు వేల పదహారు చేస్తున్నటు చేస్తా అన్నటువంటి పెన్షన్లు ఇక రావేమో నాకు తెలిసి. ఎందుకంటే ప్రభుత్వం కూడా గ గత సంవత్సరం డిసెంబర్ మూడు తారీఖున ప్రభుత్వం ఏర్పాటై, అంటే మూడు తారీఖు ఏర్పాటైందంటే ఇప్పటి వరకే నాలుగు వేల పదహారు లెక్కల రెండు నెలల పింఛన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండే. కానీ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైంది కాబట్టి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల పదహారు ఏవైతే పింఛన్ ఉందో ఆ పింఛన్ కూడా తీసుకోండి, తర్వాత నూతన సంవత్సరంలో ఇస్తామని చెప్పి కూడా ఇక్కడ చేతులు ఇక్కడ జనవరికి వచ్చినా కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలకు సంబంధించి. అయితే మరి ఏదన్నా ఫిబ్రవరిలోనైనా కనీసం లబ్ధిదారులైనటువంటి నలభై నాలుగు లక్షలు మంది, అంటే పూర్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నలభై నాలుగు లక్షల మంది పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి మరి నాలుగు వేల పదహారులు అందేనా? దాంట్లో దాదాపు పదిహేను లక్షల మంది ఐదు ఐదు నుండి ఐదు లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. వాళ్లకు ఆరు వేల పదహారు అందేనా అంటే ఇదొక కాలయాపన లాగానే కాంగ్రెస్ పార్టీ కనిపిస్తూ ఉంది. ఒకసారి ఈ పింఛన్ల గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ప్రజలారా. అసలు ఎంతగా ఎంత అవుతుంది, ఏంటి అసలు వీళ్ళ హామీలు నెరవేరేనా, ఆరు గ్యారంటీలు ఎలా అవుతుంది అసలు, మరి ఇవన్నీ కూడా ఆ పింఛన్ల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇక్కడ మొత్తానికి మొత్తానికి ఇంతకుముందు రెండు వేల పదహారు లెక్క నలభై నాలుగు లక్షల మంది ఎవరైతే ఉన్నారో అది వెయ్యి కోట్ల వెయ్యి కోట్లు ఉంటుండే ప్రజలారా, బడ్జెట్ వెయ్యి కోట్లు ఉంటుండే. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ డిసెంబర్ మూడు కంటే మూడు కంటే ముందు. అంటే ఒకసారి ఎంత మొత్తానికి ఎంతమంది ఉన్నారు, యా వికలాంగులు ఎంతమంది ఉన్నారు, వితంతువులు ఎంతమంది ఉన్నారు, సింగిల్ ఉమెన్లు ఎంతమంది ఉన్నారు, పెన్షన్దారులు వృద్ధులు ఎంతమంది ఉన్నారు ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ఇక్కడ వెయ్యి కోట్ల బడ్జెట్ కదా పింఛన్లకు పింఛన్లకు కావాల్సింది. మరి ఇక్కడ ఒకసారి ఇక్కడ వచ్చేసి వృద్ధులు వృద్ధులు పదిహేను లక్షల మంది, పదిహేను లక్షలు. వితంతువులు వితంతువులు పదిహేను లక్షలు పదిహేను లక్షలు. మూడు దివ్యాంగులు ఐదు లక్షలు ఐదు లక్షలు. నాలుగు బీడీ కార్మికులు బీడీ కార్మికులు నాలుగు లక్షలు. ఒక్క స్త్రీ ఉన్నవారు సింగిల్ సింగిల్గా ఉన్నవారు లక్ష. అదేవిధంగా చేనేత చేనేత ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల మంది. ఏడు గీత గీత కార్మికులు కార్మికులు వచ్చేసి అరవై ఐదు వేల మంది. ఇక్కడ ఎనిమిదో ఎనిమిదోది హెచ్ఐవి దాదాపు ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. అంటే ప్రజలారా, ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ రాకముందు, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళందరికీ కలిసి దివ్య వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, సింగిల్ ఉమెన్లు, చేనేత, గీత అండ్ హెచ్ఐవిలకు దాదాపు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ అవుతూ ఉండే. ఎప్పుడు సంవత్సరానికి కాదు ప్రజలరా, నెలకు నెలకు వెయ్యి కోట్లు అవుతూ ఉండే. ఇది ఎప్పటి వరకు? డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు గవర్నమెంట్ ఫామ్ కాకముందు. అయితే అడ్డగోలి మేనిఫెస్టోలు మేనిఫెస్టోలో బీఆర్ఎస్ని కాంగ్రెస్, కాంగ్రెస్ని బీఆర్ఎస్ కొట్టుకోవడంలోనే మేనిఫెస్టో కనిపించింది. వాళ్ళ ఏదైనా ఎట్లయినా సరే ప్రభుత్వంలోకి రావాలని హామీలు ఇచ్చినట్టు తెలుసా ఉంది. అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఎంత ఇచ్చింది ప్రజలారా అంటే ఎనిమిది కేటగిరీలకు సంబంధించి రెండు వేల ఏడు క్యారెట్ కేటగిరీలకు సంబంధించి రెండు వేల పదహారుని ఇస్తుంటే ఇదివరకు ఏడు కేటగిరీలకు కలిసి దీంట్లో ఒక మినహాయింపు ఎవరికి ఉంటుందంటే ఈ దివ్యాంగులకు ప్రభుత్వం పోయే ముందు మూడు వేల పదహారులు చేసింది, మూడు వేల పదహారులు చేసింది. అంటే రెండు వేల పదహారుగా ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ మూడు వేల పదహారుగా ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ పూర్తిగా ఏమైపోయిందంటే కాంగ్రెస్ పార్టీ ఇదెవరు ఇదెవరు ఇస్తున్నారు ఇట్లా రెండు వేల పదహారు అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ గత ప్రభు గవర్నమెంటు, ఇదేమో ఏడు కేటగిరీకి సంబంధించింది, ఇదేమో దివ్యాంగులకు సంబంధించింది. ఆల్రెడీ ఆల్రెడీ ఇక్కడ ఆ గవర్నమెంట్లో తీసుకున్నారు వీళ్ళు, బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో వీళ్ళు తీసుకున్నారు. అయితే మూడు వేల పదహారు కదా, దీన్ని ఇక్కడ ఈ రెండు వేల పదహారుని కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే నాలుగు వేల పదహారుగా చేస్తామని చెప్పేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ చెప్పింది. అంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ వీళ్ళకి ఏం చేస్తూ ఉన్నారు దివ్యాంగులకంటే ఆరు వేల పదహారు రూపాయలు చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మరి అంటే డబల్. ఒకసారి ఇక్కడ మొత్తానికి ఏ ఎనిమిది కేటగిరీలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎంతమంది అయ్యా అంటే నలభై నాలుగు లక్షల నలభై నాలుగు లక్షల జనాభా. ఇది ఎప్పటి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నటువంటి డాటా. ఇది రెండు వేల పదహారు కావచ్చు, ఇక్కడ మూడు వేల పదహారు దివ్యాంగులు కావచ్చు, ఐదు లక్షల మందికి కాబట్టి మూడు మూడు వేల పదహారులు ఇచ్చుకుంటూ వచ్చారు. మిగతా ఏడు కేటగిరీలకు కలిపి ఏడు కేటగిరీలకు కలిపి దీంట్లో ముప్పై తొమ్మిది లక్షల మందికి రెండు వేల పదహారు కింద చొప్పున ఇస్తే ఇక్కడ మిగతా ఐదు లక్షల మందికి మూడు వేల పదహారు కింద కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ ప్రకారం కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న దాని ప్రకారం ఏమంటా ఉన్నారు అంటే మేము పూర్తిగా అప్పుల కుప్ప చేసిపోయిండు, మాకేం సంబంధము, మేము దాన్ని దాన్ని క్రమబద్ధీకరించుకోవాలి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేస్తుంది. అయితే దీంట్లో వృద్ధులు పదిహేను లక్షల మంది, వితంతువులు పదిహేను లక్షల మంది, దివ్యాంగులు ఐదు లక్షల మందికి సపరేట్ కాబట్టి బీడీ కార్మికులు నాలుగు లక్షలు, సింగిల్ ఉమెన్లు లక్ష మంది, చేనేత ముప్పై ఎనిమిది వేల మంది, గీతా కార్మికులు అరవై ఐదు వేల మంది, ఇక్కడ హెచ్ఐవాకి సంబంధించి ముప్పై ఐదు వేల మంది ఉన్నారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? నాలుగు వేల పదహారులు చేయాలి, నాలుగు వేల పదహారు పింఛన్లు ఇవ్వాలి ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పటి నుండి ఇప్పటికీ రెండు వాటాలు అయిపో రెండు రెండు సార్లు పింఛన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండే. కానీ డిసెంబర్లో సేమ్ ఇదే రెండు వేల పదహారు కొనసాగించారు. తర్వాత వీళ్ళకు ఇదే ఇదే కొనసాగి మినహాయింపించారు. ఇక్కడ మరి జనవరి నుండి ఎప్పటి నుంచి వస్తాయి కొత్త పింఛన్లు రెండు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారులు అని అడిగిన అడిగిన సమయంలో ఇక్కడ జనవరి నుండి జనవరి నుండి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇస్తాము అని చెప్పింది. అదే ఇది ఆరు గ్యారెంటీల్లో ప్రధాన ప్రధాన భాగం ఈ యొక్క పింఛన్లది. కానీ ఏ ఏ విధంగా ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పదహారులో మూడు వేల పదహారు ఇస్తే వెయ్యి కోట్లు అయితే మరి మరి ఈ యొక్క నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారు కావాలంటే సుమారు రెండు వేల కోట్లు కావాలి. ఎప్పటికీ రెండు వేల కోట్లు నెలకు నెలకు రెండు వేల కోట్ల బడ్జెట్ కావాలి పింఛన్ల పేరు మీద.
నెలకు రెండు వేల కోట్ల బడ్జెట్ అయితే మరి రెండు వేల కోట్లు రూపాయలు అవసరం కాబట్టి ఇది నెలకు నెలకు రెండు వేల కోట్లు. కానీ ఇప్పుడు నలభై నాలుగు లక్షల మంది లేరుగా, నలభై నాలుగు లక్షల మంది లేరు అంటే ఇప్పుడు ఏడు ఏడు కేటగిరీలకు సంబంధించి ముప్పై తొమ్మిది లక్షల మంది, ఏడు కేటగిరీలకు సంబంధించి ఇక్కడ ముప్పై తొమ్మిది లక్షల మంది కదా. ముప్పై తొమ్మిది లక్షల మంది అన్నప్పుడు మరి ఇప్పుడు ఐదు ఐదు లక్షల మంది దివ్యాంగులు కదా. అయితే దీనికి ఎంత ఖర్చు అవుతూ ఉండే, వెయ్యి కోట్ల ఖర్చు అవుతూ ఉండే. అంటే బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఒక దాని మీద ఒక అంచనా వేసుకొని వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టింది. వీరు అంటే ఇష్టానుసారంగా ఇచ్చి ఇప్పుడు నాకు తెలిసి నాలుగు వేల పది అంటే రెండు వేల రెండు వేల కోట్లు. మిగతా ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ప్రజలారా, నలభై నాలుగు లక్షలు కాస్త అరవై తొమ్మిది లక్షలు అయ్యే అవకాశం ఉంది. అరవై తొమ్మిది లక్షలు అయ్యే అవకాశం ఉంది. ఎట్లా, ఏ విధంగా అంటే మొన్న ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు పెట్టారు కదా. ప్రజాపాలన దరఖాస్తులు పెడితే కొత్త దరఖ కొత్త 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 దరఖాస్తు దరఖాస్తులు ఎన్ని పెట్టుకున్నారంటే అప్లై చేసుకున్న వాళ్ళు ఇరవై ఐదు లక్షల మంది. ఇరవై ఐదు లక్షల మంది ఇరవై ఐదు లక్షల మంది అంటే దాదాపు ఈ యొక్క నలభై నాలుగు ప్లస్ ఇరవై ఐదు కలిపితే అరవై తొమ్మిది లక్షలు కదా ప్రజలారా. అరవై తొమ్మిది లక్షల మందికి, అర్హులైన అరవై తొమ్మిది లక్షల మందికి ఎంత ఖర్చు అవుతుందయ్యా అంటే ఇక్కడ వెయ్యి కోట్లున్న కాడ, నెలకు వెయ్యి కోట్లున్న బడ్జెట్ కాడ సుమారు సుమారు ఎంత లేదనుకున్నా కానీ ఇంత ఖర్చు అవుతుంది, సుమారు ఇంత ఖర్చు అవుతుంది. నెత్తి నోరు కొట్టుకున్నారు పింఛన్లు. ఇది పరిస్థితి, పెన్షన్ పెన్షన్ల పరిస్థితి. ఇక్కడ ఆలు లేదు సూలి లేదు, అల్లుని పేరు సోమలింగం అన్నట్టు వీళ్ళు నెలకు మూడు వేల కోట్ల బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం మీద వేసే అవకాశం ఉన్నది. అంటే అడ్డగోలి హామీలు, ప్రభుత్వంలోకి ఎలాగైనా రావాలనే ఆలోచన, ఇవన్నీ కూడా చాలా వరకు వీళ్ళను ఇరకాటంలో పడేసింది అనుకోవచ్చు. ఇది కూడా ప్రధాన భాగం దేంట్లో అంటే ప్రధాన భాగం దేంట్లో అంటే ప్రజలారా, ఇది ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కదా, ఆరు గ్యారెంటీల్లో ప్రధాన భాగం పింఛన్లదే. మరి ఈ యొక్క పింఛన్లు ఇస్తారా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? సరే, ఇస్తున్న రెండు వేల పదహారులే కొనసాగిస్తున్నారు కదా, మరి నాలుగు వేల పదహారు ఎప్పుడు ఇవ్వబోతా ఉన్నారు? రెండు వేల పదహారు నుండి నాలుగు వేల పదహారు ఎప్పుడు కానుంది? రెండు మూడు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు ఎప్పుడు కానుంది? ఇవనేది కూడా తెలంగాణ ప్రజల్లో పూర్తిగా ఒక డైలమాని మిలిచినటువంటి పరిస్థితి. నిజానికి కూడా చేస్తారా అంటే చే చేయలేరు అనే ఒక క్వశ్చన్ మార్కే తెలంగాణ రాజకీయ విశ్లేషకుల నుంచి, ఆర్థిక నిపుణుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. ఏ విధంగా అంటే ఆల్రెడీ ఆర్థిక క్షోభంలో ఉంది తెలంగాణ రాష్ట్రం, అప్పుల కూబిలో ఉందని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి నెలకు మూడు వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకురాబోతా ఉంది? ఇవన్నీ కూడా ప్రశ్నలుగా మిగిలిపోతూ ఉన్నాయి. అంటే ప్రభుత్వంలో రావడానికి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రధానమైన అంశాలైనటువంటి ఈ యొక్క ఈ యొక్క పింఛన్లు, ఈ పింఛన్లకు సంబంధించి ఎందుకంటే దాదాపు పిల్లల మీద కానీ, పిల్లలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వృద్ధులు పదిహేను లక్షల మంది ఉన్నారు. దాదాపు ఇప్పుడు ఇరవై ఐదు లక్షల మంది అప్లై చేసుకున్నారంటే దానిలో ఐదు లక్షలు వేసుకోండి, ఇరవై లక్షల మంది వృద్ధులు ఉండొచ్చు. వృద్ధులు ఎలా ఎలా ఏ కాన్సెప్ట్ మీద ఉంటారంటే మాకు పెన్షన్ వస్తుంది, నాకు మా ముసలామకు, దాన్ని ఇల్లు గడుపుదాం, ఎందుకంటే రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారుకి నాలుగు వేల పదహారు అయింది కాబట్టి ఇల్లు గడిచే అవకాశం ఉంటుంది, పిల్లల్ని ఎవరి మీద మనం డిపెండ్ కావద్దని ఒకవైపు వృద్ధులు అలా అనుకుంటే వితంతువులు కూడా అదే అదే పోకడలో ఉంటారు. దివ్యాంగులకు ఏకంగా మూడు వేల పదహారు ఎవరైతే మన పాత గవర్నమెంట్ మూడు వేల పదహారు ఇచ్చింది, ఇప్పుడు దీన్ని మరి ఉంచుతారా లేకపోతే తీసివేస్తారా అనేది ఒక ఒక ప్రధాన ప్రధాన భాగంగా చూడు చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. మూడు వేల పదహారు మూడు వేల పదహారు నుండి ఒకసారి మిత్రులారా ఏం జరుగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అంటే ఇష్టమైనటువంటి హామీలు. కర్ణాటక రాష్ట్రంలో ఏం జరిగిందో అదే జరుగుతూ ఉన్నది మన రాష్ట్రంలో. మూడు వేల పదహారు మూడు వేల పదహారు కదా ఇక్కడ ఏం నిజానికి కూడా హామీలు ఇచ్చేటువంటి హామీలే ఇవ్వాలి ప్రజలను ప్రజలను మభ్యపెట్టడానికి ఏదో గెలిచి ఏదో గెల ప్రభుత్వంలో రావడానికి తప్ప కాంగ్రెస్ పార్టీ హామీలు అయితే ఎక్కడ నిజ నిర నిజంగా నెరవేరుస్తారని అయితే ఎవరికి అనిపిస్తలేదు. ఎందుకు ఎందుకు అంతగానం వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు అంటే నిజం నిజాన్ని నిజంగా మాట్లాడితే తప్పుగా అనిపిస్తుంది ఎవరికైనా. ఇక్కడ ఇక్కడ ఏ విధంగా ఏ విధంగా చేస్తారో అనేది నిపుణులకు నిపుణులకు కూడా సారీ నిపుణులకు కూడా అర్థంగా అర్థం కాకుండా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఒక గ్యారంటీ ఏదంటే మూడు వేల కోట్లు ఎలా తెస్తారు అనేది ఒకటి క్వశ్చన్. ఇంకా కొంతమంది ఏమంటారు, ఇస్తే పాత ఇచ్చినా చాలు మాకు అంటారు. మరి అట్లా ఏమన్నా పాత ఇచ్చే అవకాశం ఉందా అంటే వెయ్యి కోట్లలో అయిపోగా అవసరం అవసరం ఉంది. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఇరవై ఐదు లక్షల మంది పెరిగిర్రు. ఈ ఇరవై ఐదు లక్షల మంది పెరగడంతో ఇరవై ఐదు లక్షల మంది పెరగడంతో దాదాపు మళ్ళీ రెండు వేల కోట్లకు పోయే అవకాశం ఉన్నది. పదిహేను వందల కోట్లకైతే పోయే ఆస్కారం అయితే ఉన్నది. మరి ఏ విధంగా దీన్ని ఈ ఏ విధంగా దీన్ని చేస్తారు అనేది ఒకసారి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అసలు హామీలు అవుతాయా అనే ఒక ఆలోచన అయితే ఉంది. కానీ హామీ హామీలు అవుతాయి అనే ఆలోచన ఉన్నప్పటికీ మరి ఏ విధంగా చేస్తారు? అసలు అప్పుల కుప్పలో ఉన్నది, అప్పుల కుప్పగా ఉందని చెప్పి ఆల్రెడీ కా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులే చెప్తా ఉన్నారు. మరి మంత్రులు చెప్తున్నటువంటి ఒకవైపు ఏమో రైతు బంధు రావట్లేదని కొంతమంది మొత్తుకుంటా ఉన్నారు. రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదిన డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ అని చెప్పారు, రుణమాఫీ కాలేదు. ఒకవైపు రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు, అక్కడనేమో ఊర్లలో గ్రామ స్థాయిలోనేమో ఆటోలు పెట్టి చెయ్యాలి కట్టాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేమో అక్కడనేమో అది క్లారిటీ లేదు. ఇక్కడ మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలను గందరగోళ స్థితిలోకి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అది యాస్టీజ్గా కర్ణాటక రాష్ట్రాన్ని మించి మన రాష్ట్రం ఉండబోతూ ఉంది. ఎందుకు అంటే అక్కడ తలలు పట్టుకుంటా ఉన్నారు అనేది ఒక ఆలోచన. మరొకటి దీంట్లో మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే హామీ ఉందో ఫ్రీ బస్ పథకం, ఇప్పుడు ఏది కూడా గృహజ్యోతి కావచ్చు, నెలకు రెండు వేల ఐదు వందల పింఛన్ మహిళకు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు దాన్ని ఎలా నెరవేరుస్తారు? ఇక్కడ నెలకు పింఛన్దారులదే మూడు వేల కోట్లు ఉంది. ఇక్కడ నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి మేనిఫెస్టోలో ఆ గతంలో చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడేమో మాకేం మేము ఎవరితో చెప్పలేదు అని చెప్పి అక్కడ మాట మార్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇది ప్రజలారా చూద్దాం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలా ఇవ్వబోతా ఉన్నారు, అసలు ఎలా చే చేయబోతా ఉన్నారు. ఇంతగానం మరి నెలకు మూడు మూడు వేల కోట్ల రూపాయలను ఎలా ఎక్కడి నుంచి తీసుకురాబోతా ఉన్నది, అసలు ఎలా ఇవ్వబోతా ఉన్నది ప్రజలకు. మరి ఈ నెల కాకపోతే ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరిలో అయితే ఫిబ్రవరి వరకు అయితే రెండు వేల పదహారు మూడు వేల పదహారునే కొనసాగించే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. మరి మార్చి నుంచైనా ఈ వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారంగా నాలుగు వేల పదహారులు కానీ ఇక్కడ విక దివ్యాంగులకు ఆరు వేల పదహారు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కొనసాగిస్తారా, లేకపోతే ఆరు గ్యారెంటీలకు కూడా దాదాపు ఒక మరో యాభై యాభై నుండి యాభై ఐదు రోజుల సమయమే ఉన్నది. ఈ ఆరు గ్యారెంటీల్లో ఒక ఒక గ్యారెంటీ ఒక సైడ్ ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి ఒక పథకం కావచ్చు, ఇవి రెండు ఇవి రెండే అయినాయి, మిగతాయి కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మరి ఏ విధంగా చూడొచ్చు ఇవన్నీ? ఆ వంద ఇంకా యాభై నుండి యాభై ఐదు రోజుల సమయమే ఉన్నది కాబట్టి ఆరు గ్యారెంటీ పూర్తి చేస్తారా చేయరా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.